ఆర్జీ వన్ ఎస్ఓ టూ జీఎంగా పనిచేసి పదవి విరమణ పొందుతున్న ఆంజనేయ ప్రసాద్ను శనివారం ఆర్జీవన్ అధికారులు, స్టాఫ్ ఘనంగా సన్మానించారు. ఈ మేరకు ఆర్జీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆర్జీవన్ క్వాలిటీ జీఎం వైద్య పాల్గొని పదవి విరమణ పొందుతున్న ఎస్ఓ టూ జీఎం ఆంజనేయ ప్రసాద్ను పూలమాల, శాలువాలతో సన్మానించి జ్ఞాపికను అందజేశారు. అలాగే జీఎం కార్యాలయంలోని వివిధ విభాగాల్లో పనిచేస్తున్న సహ ఉద్యోగులు ఆంజనేయ ప్రసాద్ను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ జీఎం వైద్యతో పాటు పలువురు మాట్లాడుతూ ఎస్ఓ టూ జీఎం ఆంజనేయ ప్రసాద్ పని పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తి అని, ఎలాంటి పని అయినా చాలా కూల్గా చేస్తూ పోవడం ఆయన నైజమని కొనియాడారు. ముఖ్యంగా ఓసీ ఫైవ్ ప్రాజెక్ట్ రావడంతో పబ్లిక్ హియరింగ్ సజావుగా సాగడంలో ఎస్ఓ టూ జీఎం ఎన్విరాన్మెంట్ ఆఫీసర్గా ఆంజనేయ ప్రసాద్ కృషి చాలా ఉందని తెలిపారు. పదవీ విరమణ అనేది ప్రతి ఉద్యోగికి తప్పనిసరి అని, పదవీ విరమణ పొందుతున్న ఆంజనేయ ప్రసాద్ శేష జీవితం సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో గడపాలని కోరుకున్నారు.
అప్పటికప్పుడు బాబీ So thirty six years service, I can say he has put up very dedicatedly, totally dedicated to Mother Singareni. మనసా వాచా కర్మ సింగరేణికే అంకితం చేశాడు జీవితకాలం. థర్టీ సిక్స్ ఇయర్స్ అంటే మన లైఫ్లో ఏంది, more than I think sixty percent of the total life time, actual life time, youthfulness. ఆ టైంలో టోటల్లీ ఆయన జీవితాన్ని సింగరేణికే అంకితం చేసింది. మరి సీరియల్ సంగతి నాకు తెలియదు, ఇవాళ part in global washery global washery ఉన్నప్పుడు ఆయన అక్కడ చేశాడు. అది కూడా చాలా ఇంపార్టెంట్ వర్క్. అక్కడ కూడా ఆయన ఒక సర్వీస్ని చాలా మంచిగా చేశాడు. నేను I was associated with some public hearings hearings for V K seven, P V K five in Kothagudem, and later on as while working as S O two G M in Adriyala area, నేను ఆర్జీ కోల్ మైనింగ్ కూడా పిఓ ఉండే. అప్పుడు ఈ రెమిడియల్ వర్క్స్ టేకప్ చేస్తుండే. నేను అక్కడ ఆర్జీ టూ, ఆర్జీ త్రీ ఇద్దరు ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ ఇంకా రోజు పడాల్సి వచ్చేది. ఎంత పని అయింది, ఏంటి ఏంది, అటు కర్ణాతోటి ఆ విలేజ్లోకి వెళ్ళటము, రోడ్స్, బోర్హోల్స్, టెంపుల్స్కి మీటర్లు ఇవ్వటం, ఈ పని అంతా ఉండేది. వాళ్ళు గుర్తు చేసుడే తప్ప వాళ్ళకి ఒక్కరోజు గుర్తు చేయలేదు. వీడికి వచ్చినాక చూస్తే నాకు తెలిసింది ఏమర్థమైందంటే, మా మామ అంతా రివర్స్లో ఇక్కడ పనిచేసింది. రియల్లీ తప్పుగా అనుకోకపోతే ఒక మాట చెప్తాను. సింగరేణి ఏం చేస్తుంది అంటే, పబ్లిక్ హియరింగ్ ఉన్నప్పుడే మనం పోతాం విలేజ్లోకి, అప్పుడే మెడికల్ క్యాంపులు పెడతాం, అప్పుడే చెట్లు పెడతాం, అప్పుడే లైట్లు పెడతాం. ఆ జనాలు మన నమ్మరు. మనం చేస్తాం వాళ్ళకి, కానీ మనం మర్చిపోతాం. చేయాలి కంటిన్యూటీ, వాళ్ళతో ర్యాపోర్ట్ మర్చిపోతాం. కాబట్టి మనము ఏదైనా పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఆ చుట్టుపక్కల విలేజర్స్ ఏమనుకుంటారంటే, ఇప్పుడు అవసరం ఉండి మన కంపెనీ వచ్చింది, మనకు సాయం చేయని కొంత గొడవ చేసే ప్రయత్నం చేస్తారు. అఫ్ కోర్స్ మన సర్వీసెస్ వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది, కానీ మన approach is always only during that time.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, అధికారులు నాగేశ్వరరావు, హనుమంతరావు, ఫారెస్ట్ డీజీఎం కర్ణ, సీఎంఓఏ ప్రతినిధి క్రాంతి, ఏఐటియూసీ ప్రతినిధి రాజు తదితరులు పాల్గొన్నారు.